హర్ హర్ మహాదేవ్ శంభో. మనం ప్రతి నిత్యము ఎన్నో సమస్యలతో సతమవుతూ ఉంటుంటాం. అయితే ఎన్ని పూజలు చేసినా దైవశక్తి అనేది మనకు మన గురించి దేవుడికి ఎన్నో విధాలుగా చెప్తుంటాము. బాధలు, కష్టాలు, అప్పులు ఇలాంటి కొన్ని రకరకాల సమస్యలతో దేవుడు ముందు మొరపెట్టుకుంటూ ఉంటాం. మనం మొరపెట్టుకుంటూ ఉంటే అది దేవుడు వింటున్నాడా, ఇంటలేడా, మనకు పనులు అవుతున్నాయా అవుతలేవా అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితేనేమో దేవుడు మొర విన్నాడు, కాకపోతేనేమో వినలేదు అని చాలా ఇబ్బందులుగా మనం చూస్తూ ఉంటాం ప్రతి ఒక్కరికి. అయితే నేను ఇప్పుడు మీ ముందుకు ఒక కొబ్బరికాయని తీసుకొచ్చాను. అయితే దీనికి రకరకాల నామాలు అనేవి ఉంటాయి. ఇది నల్ల కొబ్బరికాయ, లేకపోతే భూతాల కొబ్బరికాయ, దీన్ని శక్తి భూతాలి అంటారు. ఇది మన దగ్గర ఉంటే చాలా శక్తిగా పనిచేస్తూ ఉంటుంది. ఇలా ఉంటాయి చూడండి ఈ కొబ్బరికాయలు. ఇవన్నీ కొబ్బరికాయలే. ఇవన్నీ ఎలా అంటే ఇలా సరిగ్గా చూడండి, ఇలా ఇలా నల్లగా ఇలా కాండం ఉంటుంది. ఇది మొదలు ఇలా ఉంటుంది. ఈ కొబ్బరికాయని చాలా శక్తివంతమైన కాయ. ఇంట్లో పూజా మందిరంలో కానీ ఈ కొబ్బరికాయ ఉన్నట్టయితే, ఇది పూజా మందిరంలో ఈ కొబ్బరికాయ మనకు ఉన్నట్టయితే మనం ఏదైతే మనం కోరుకుంటున్నామో అది సహజ సిద్ధంగా అయితే అది మనకు తప్పకుండా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇదే చిన్న సైజు నారికెలాన్ని, కొబ్బరికాయని, నల్ల కొబ్బరికాయని ఇది మనం మెడలో ధరిస్తే, అంటే రుద్రాక్షం ధరించినట్టుగా ఇక్కడి నుంచి హోలు ఒక సూదిని వేడి చేసి ఇక్కడి నుంచి సూది ఈ పైనుంచి తీసుకొని దీనికి ఒక కొక్కంలాగా తయారు చేయించి ఇట్లా మెడలో ధరించినట్టయితే సర్వ విధాలా మీకు రక్షగా ఉంటుంది. ప్రయోగ బాధలు తొలగిపోతాయి, భూత బాధలు తొలగిపోతాయి, భూత ప్రేత పిశాచ గణాలు ఏవైనా సరే మీ దరిదాపులో కూడా రావు. దైవ ఆరాధన చేసిన వాళ్ళకు కూడా ఈ ఒక్క మెడలో ఇలా ధరించినట్టయితే చాలా శక్తివంతంగా మీకు పనిచేయడం జరుగుతుంది. మీకు ఏ దేవుడిని స్మరించినా కానీ దైవశక్తి ఎలా ఉంటుంది అనేది మీకు వస్తుంది. ఇగో నేను కూడా ఇలా ధరించాను, మీకు చూపిస్తాను. ఇది ధరించి చూడండి, చాలా అద్భుతంగా మీకు పనిచేస్తూ ఉంటుంది. ఇది ఇలాగా సింధూర బొట్టు పెట్టి దాని మీద కుంకుమ బొట్టు పెట్టి ఇట్లా కుక్కంగా తయారు చేసి మీరు ఏ మాలకైనా సరే వేసుకోవచ్చు. లేకపోతే ఇలా మెడలో ఇలా కట్టుకోండి, రుద్రాక్షను కట్టుకున్నట్టుగా. దీనికి తోడు ఒక రుద్రాక్ష కూడా వేసుకోవచ్చు. సర్వశక్తుల పనిచేస్తాయి. ఏ ప్రయోగ బాధలు ఉండవు, ఏ భూత బాధలు ఉండవు, ఏ నర ప్రయోగము, నర దృష్టి, ఏడుపు అనేది ఏది సమస్తం ఈ కొబ్బరికాయల వల్ల మీకు ఫలితం అనేది దక్కుతూ ఉంటుంది. ఈ కొబ్బరికాయ వల్ల చాలా లాభాలు ఉంటాయి. నేను కొన్నే చెప్తున్నాను, ఎన్నో లాభాలు ఉంటాయి. మీరు ధరించి చూడండి ఈ కొబ్బరికాయకు. దీనికి మంత్రం కాళీదేవి అయితే క్రీం కాళికాయ నమః అనుకోవచ్చు. 11 సార్లు దీనికి ఉచ్చరించి దీని మీద ఫని ఊది ఇది మెడలో ధరించవచ్చు. రుద్రుందైతే శివుడి మంత్రము, హనుమంతుందైతే హనుమంతుని మంత్రము, ఏదైనా స్మరించవచ్చు. ఇలాంటి ఈ కొబ్బరికాయ వల్ల మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి మీరు ఇది సంపాదించి పూజా స్టోర్లలో ఎక్కడనైనా నల్ల కొబ్బరికాయ అంటే ఇలా ఇస్తారు, నల్ల భూతాల కొబ్బరికాయ అంటే ఇలా ఇస్తారు. దీని పేరే భూతాలి. భూత ప్రేత పిశాచ గణాలను కూడా మనం తరిమి కొట్టే శక్తి ఈ కొబ్బరికాయలో ఉంటుంది. ఇది ఇంట్లో ఉంటే కూడా చాలా ఆరా పవర్ ఉంటుంది. మన దగ్గర ఉంటే కూడా ఆరా పవర్ అనేది చాలా ఉంటుంది. నేను ఇప్పుడు ధరించబట్టిగా ఒక 3 ఇయర్స్ నాకు దొరకడం జరిగింది. 3 ఇయర్స్ నుంచి నేను ఇది ధరించాను. ఇది ధరించి చూడండి, మీకు ఎంత మంచిగా ఉంటుందో అంత బాగుంటుంది. కానీ ఇంకోటి కూడా దీనికి ఒక మంత్రం అనేది ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక మంత్రం చెప్తాను. ఈ కొబ్బరికాయని ఇలా ఈ కొండి పెట్టిన తర్వాత దీనికి 3 దిక్కుల గంధము, కుంకుమ, పసుపు బొట్లు పెట్టి ఈ కొబ్బరికాయని ఇది ముందుకు ఈ కొస ముందుకు పెట్టి <coughs> సారీ ఇలా ఇలా పట్టుకొని ఏ ముద్రనైనా వేసుకోండి. ఇలా పట్టుకోండి. ఓం హ్రీం వినండి, మీకు నేను చెప్తా. ఓం హ్రీం ఎం గం శక్తి హనుమంత స్వార్ధూల ముఖస్థాన్నిభ శక్తుచ్చటన శంభు ప్రసాదేన శక్తిపాద ఉగ్రవీర హనుమంత శీఘ్రం వశ్యం కురుకురు అనే ఏ మంత్రాన్ని మనం చదివినట్టయితే మనకు దేవీ దేవతలు వశ్యపడతారు. అంటే మనకు దగ్గర కావడం, మనతో సంభాషించడానికి దగ్గర కావడం, మనకి ఎప్పుడు తోడుగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మంత్రాన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ మంత్రంతో మీరు ఏదైనా ఎవరికైనా ఇబ్బందులు జరిగినప్పుడు ఆ మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు చదివి అని ఊది మీరు ఆ నిమ్మకాయ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకు తొందరగా పనిచేస్తుంటుంది. దిగదుడిచిన వాళ్ళకు ఏదైనా పట్టిన గ్రహపీడలన్నీ తొలగిపోతాయి. ఆ మంత్రం చాలా పవర్ఫుల్ ఉంటుంది, జాగ్రత్త. ఆ మంత్రం నైట్ చదివి పడుకుంటే ఏదైనా దుష్ట స్వప్నాలు అంటే దయ్యాలు భూతాలు అనేది స్వప్నంలో రావడం కూడా జరుగుతుంది. భయపడద్దండి, ఖచ్చితంగా మీరు అదే చదువుతూనే ఉండాలి. ఉంటుంటే మీ చుట్టుపక్కల ఎక్కువ ఆరా అనేది ఒక ఫామ్ అవుతూ ఉంటుంది. మీరు పడుకున్నా ఏడ పడుకున్నా సరే మీరు ఈ మంత్రాన్ని చదవండి. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఓం హ్రీం యం గం శక్తి హనుమంత స్వార్ధూల ముఖ సన్నిభ శక్తుచ్చటన శంభు ప్రసాదేన శక్తిపాద ఉగ్రవీర హనుమాన్ శీఘ్రం మమ వశ్యం కురు కురు స్వాహ. ఇది హోమం చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇదే మంత్రాన్ని చేసి స్వాహకారం పలికి రెండుసార్లు స్వాహ పలికి అక్కడ హోమం చేయండి. అక్కడ ఆ హోమంలో కూడా స్వర్ణ ఆంజనేయ స్వామి మీకు కనిపిస్తాడు. ఫోటో తీసి చూసుకోవచ్చు. హర్ హర్ మహాదేవ్ శంభో.